సో చాలామంది అయితే పింఛన్లు మాకు రాలేదని మాకు రాలేదని అయితే కిందనైతే కామెంట్లు చేస్తున్నారు. సో ఎవరైతే పింఛన్ రాలేదో, ఇంకెందుకు రాలేదో, మీకు పింఛన్ అనేది ఎప్పటి వరకులో పింఛన్ అనేది మీకైతే జమ అవుతాయో, ఎప్పుడైతే ఇస్తారనేది పూర్తి వివరాలను అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. కొత్త వారు పాత వారికి డబ్బులు ఇస్తారు ఇయ్యరో, కొత్త వారికి ఎలా ఇస్తారో పూర్తి వివరాలు అనేది వీడియోలోకి వెళ్ళి అయితే తెలుసుకుందాం. దానికంటే ముందైతే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు ఉంటే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియోను మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ బంధుమిత్రులకైతే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ పింఛన్లకు సంబంధించిన అప్డేట్ కోసం అయితే షేర్ చేయండి. మీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో telangana రాష్ట్రంలో గత ఒక రోజు నుంచి అయితే నిన్నటి నుంచి అయితే మనకైతే పింఛన్లు అనేది ప్రారంభం అయితే జరిగింది. సో పింఛన్లు అనేది పింఛన్లకు సంబంధించిన నిధులను అనేది సమకూర్చడం అయితే జరుగుతుంది అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో పింఛన్లకు సంబంధించిన ప్రతి డబ్బు అనేది విడుదల అయితే జరిగింది. 300 కోట్లు అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది ఆసరా మరియు చేయూత పింఛన్లకు సంబంధించిన అమౌంట్ అనేది. సో చాలామందికి అయితే పింఛన్ అనేది చాలా జిల్లాల వరకు, చాలా రాష్ట్రాల వల్ల, చాలా జిల్లాలలో అయితే telangana రాష్ట్రంలో చాలా జిల్లాల వరకు అయితే ఇంకానైతే పింఛన్ అమౌంట్ అనేది పంచడం అయితే జరుగుతలేదు. సో ఎందుకనగానైతే టార్గెట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కొన్ని చోట్లనైతే పంచుతున్నారు, ఇంకా కొన్ని చోట్ల అయితే పంచడం అయితే లేదు. సో telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకైతే టార్గెట్ అయితే ఉంచడం అయితే జరిగింది. జనవరి 1 నుంచి మొదలుకొని 10వ డేటు 10వ తారీఖు వరకు అయితే పింఛన్ల అమౌంట్ అనేది ప్రతి ఒక్కరికి పంచాల్సిందిగానైతే కోరడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఏమాత్రం మీకు రావాల్సిన పింఛన్ రావనుకోకుండా ఉండకండి. ఖచ్చితంగా మీకు రావాల్సిన పింఛన్ అమౌంట్ అనేది రానున్న వారం రోజులలో లేదంటే 10 రోజులలోనైతే లేదంటే వారం రోజుల్లోనైతే మీకు రావాల్సిన పింఛన్ అమౌంట్ అనేది మీ పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి అయితే తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది.
కొత్త.
వారైతే మీ దగ్గర ఉన్న రిసిప్ట్ అనేది ప్రజాపాలన రిసిప్ట్ మరియు పాతవారు పాత పద్ధతిలోనైతే మీకు రావాల్సిన పింఛన్ డబ్బులు అనేది తీసుకోవాల్సిందిగానైతే మనకైతే న్యూస్లో చెప్పడం అయితే జరిగింది. సో మరిన్ని కీలకమైన అప్డేట్స్ కోసం ఆసరా పింఛన్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వెంటనే గంటనైతే ఆన్లో పెట్టుకోండి.